హాయ్ అండి. చూస్తున్నారు కదా, సముద్రం దగ్గరికి అయితే వచ్చేసామండి. అప్పుడప్పుడు కాస్త సరదాగా ఇలాగా సముద్రం దగ్గరికి వచ్చి అలాగా కాసేపు మునిగేసి అలా ఉంటే చాలా బాగుంటుంది కదా. సో ఫైనల్గా సముద్రం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడటానికి, మనం కొనుక్కోవడానికి కానీ చాలా రకాలైతే ఉన్నాయండి. ముందు ముందు మీకు వీడియోలో అయితే చూపిస్తాను. చూసారు కదా, సముద్రం దగ్గరికి వెళ్ళడం ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఎంతమందో సెలవైనప్పుడు కానివ్వండి, లేదంటే కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు కానీ ఫస్ట్ వచ్చే ఆలోచన. ముఖ్యంగా మనకి ఏమనిపిస్తుందంటే ఈ సముద్రంలో మునిగేటప్పుడు ఎంత ఎండ అయినప్పటికీ కూడా ఎండ అనేది అస్సలు అనిపించదు అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను సముద్రం దగ్గరికి అయితే వెళ్తున్నాను. కాసేపు మునగాలన్నమాట. ఇప్పుడు బాగా మునిగేసామంటే కొంచెం తృప్తిగా ఉంటుందన్నమాట. సముద్రాన్ని చూడటం కాదండి హ్యాపీ, మునిగితేనే హ్యాపీ. సో ఫైనల్గా కాసేపు అయినా సముద్రం దగ్గరికి వెళ్ళి మునగాల్సిందే. నాకైతే ఈ కాసేపు మునగడం కంటే కూడా ఎక్కువసేపు మునగడం అంటే చాలా ఇష్టం అండి. ఎంతమందికి మీలో అలా ఇష్టమో కామెంట్ చేయండి. సో ఆ నీళ్ళు మనకి ఇలా తగులుతూ ఉంటేనే అంత హ్యాపీ అనిపిస్తుంది. చూడండి, ఇక్కడ మనకి గుర్రం మీద అటు ఇటు తిరగాలన్నా కూడా సముద్రం దగ్గర వీలుగా ఉంటుంది కదా. చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, అందరూ అలాగా కాసేపు గుర్రం మీద స్వారీ చేస్తారనమాట. సో ఇంకా మనకి ఇంకా తినడానికి ఐస్ క్రీములు కానివ్వండి, ఇంకా ఇలా ఎన్నో రకాలు తినడానికైతే ఉంటాయి. నాకైతే ఎందుకో ఈ గుర్రాన్ని చూస్తే నాకు ఎక్కాలనిపించింది, కానీ మళ్ళీ భయం వేసింది, ఒకవేళ పడిపోతానేమో అని. అందుకని కాస్త ధైర్యం చేయలేకపోయానండి. ఇక అక్కడి నుంచి మునిగేసి ఇలా బయటకు వచ్చేసిన తర్వాత చూడండి, ఇక్కడ గవ్వలతోటి చేసిన ఐటమ్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. మనకి ఎంత అందంగా చూడండి, ఇక్కడ మిర్రర్స్ అయితే అన్నీ ఈ గవ్వలతోనే రెడీ చేస్తున్నారనమాట. చూడటానికి ఎన్ని మోడల్స్ ఉన్నాయో, చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. చూడండి, ఇక్కడ ఎన్ని రకాలైతే ఉన్నాయో అన్ని రకాలు ఈ షాప్లో అయితే ఉన్నాయి. చూడండి ఎన్ని రకాల గవ్వలు అయితే ఉన్నాయో. సో ఇన్ని మనకి జడకేసుకునే క్లిప్పులు కూడా గవ్వలతోనే రెడీ చేస్తున్నాయండి, తయారు చేస్తున్నారు. చాలా బాగున్నాయి అసలుకి. నాకైతే చాలా కొత్తగా వెరైటీగా అనిపించాయి. నేను అంతకుముందు ఎప్పుడు నేను చూడలేదు కాబట్టి నాకు కొంచెం కొత్తగానే అనిపించాయి కాబట్టి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇంకా సముద్రం దగ్గర అన్ని రకాల ఎండు చేపలు అయితే దొరుకుతాయి. ఇక్కడ చూడండి, రొయ్య పొట్టు, తాటాకు చేపలు, చుక్కలు, ఇక మెత్తాళ్ళు అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, పచ్చి చేపలు ఉన్నంత సైజులో ఉన్నాయండి చేపలు అయితే.
చూడండి, ఇలా చీల్చేసి మధ్యలోకి ఇలా ఎండబెట్టేస్తారనమాట. బాగా బాగా కండ మీద ఉందనమాట చేప. ఈ చేప అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి ఈ చేప కూడా. సో 3 చేపలు అయితే రెడీగా ఉన్నాయన్నమాట. ఇలాగ మన సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు రకరకాలవి చూసి అవన్నీ కూడా మనకు తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. వాటిలో మనకు నచ్చినవి మనం కొనుక్కునేసి వచ్చేయచ్చు అనమాట. సో ఈ విధంగా సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు మేము బాగా మునిగేసి ఈ విధంగా చేసామండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.